పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూను గత ప్రభుత్వం కల్తీ చేసి అపచారానికి ఒడికట్టిందని కావలి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు మండిపడ్డారు. కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డబ్బు కోసం జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేయగల సిద్ధహస్తుడని, తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు దేవాలయాల చుట్టూ తిరుగుతున్నారని, ఇది చాలా ఘోరమైన అపచారమని వారు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. గత 10 రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ టీటీడీ మన హిందువులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలం తిరుమల. ఆ తిరుమలలో జరిగినటువంటి అపచార నిమిత్తం 10 రోజులు పైచీలకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని విషయాల్ని మీడియా మిత్రులైతేనేమి, ప్రజలైతేనేమి, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు కూడా గమనిస్తూ ఉన్నాయి. ఈరోజు ఎవరైతే దొంగలో వాళ్లే దొంగ దొంగ అని ఎదురుదాడి చేసే సంస్కృతిని వైసీపీ పార్టీ ఈరోజు ప్రారంభించింది రాష్ట్రంలో. ఎవరైతే కల్తీ చేశారో కల్తీ చేసిన వాళ్ళే అపచారాన్ని జరిగింది, అపచారాన్ని పోగొట్టమని గుళ్ళుకు తిరుగుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఎక్కడ సంస్కృతి ఎవరికి అర్థం కావట్లా. ఇంకొకటి ఏం చెప్తారంటే కల్తీ జరిగిన మాట వాస్తవమే, కానీ దాన్ని చూసి చూడనట్టు పోవాలి కదా, దాన్ని ఎందుకు ప్రజల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి కాడి నుంచి క్రింద స్థాయి ఎమ్మెల్యే ఇంకా క్రింద స్థాయి కార్యకర్త దాకా చెప్తా ఉన్నారు. సారీ, మాజీ ముఖ్యమంత్రి. దాన్ని ఎంతవరకు మనం చూస్తూ ఉండాలి. మాజీ ఎమ్మెల్యే గారు కావల్లో సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని పార్టీని ఇబ్బంది పెట్టేదానికోసంగా ఈ విధంగా మా మీద లేనిపోని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఎటువంటిది చేయలేదు, కొన్ని పథకాల్ని నెరవేర్చలేక ఇటు పక్కదావ పట్టించేదానికోసంగా ఇది చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. అదే సేమ్ జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి క్రింద దాకా మొత్తం అదే మాట తప్ప ఏరే మాట లేదు. నెయ్యి గురించి మాట్లాడడం అంటే నుయ్యి గురించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, మాకు అర్థం కావట్లా. మరి భారతదేశంలోనే పవిత్రమైనటువంటి తిరుమలలో ఈ విధంగా 4 ట్యాంకులు మరి అది చెకప్కు పంపిస్తే దాంట్లో రకరకాలైన జంతువుల ఫ్యాట్తో తయారు చేసినటువంటి కల్తీ నెయ్యి వచ్చిందని మరి నేషనల్ డైరీ దానికి సంబంధించినటువంటి ల్యాబ్ నుంచి రిపోర్ట్ వస్తే అది గుజరాత్ నుంచి వచ్చింది అంటే, గుజరాత్ నుంచి అంటే అక్కడ ల్యాబొరేటరీ సౌకర్యం అక్కడ ఉంది కాబట్టి గుజరాత్ నుంచి వచ్చింది అంటే అక్కడ ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చింది. మరి గుజరాత్ నుంచి ఎక్కడికి వచ్చినా ఇంకో మరొక దగ్గర నుంచి వచ్చినా ఈరోజు రేపు సిట్ వేసినా సిబిఐ వేసినా మరొకటి వేసినా అక్కడ తీసుకున్న శాంపిల్స్ని మరొకసారి ఖచ్చితంగా తనిఖీ చేస్తారు. తనిఖీ చేసినప్పుడు దాంట్లో వాస్తవాలు లేకపోతే అప్పుడైనా బయటపడుతుంది కదా. కేవలము ఒక మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక నానుడు ఉంది. ఒకడు భూమి పిచ్చి ఉంటుంది, వాడు సర్వనాశనం అయిపోవాల్సింది ఎవడైనా. రెండో వాడికి బంగారం పిచ్చి ఉంటుంది, వాడు సర్వనాశనం అయిపోవాల్సిందే. మూడో వాడు మహిళల పిచ్చి ఉంటుంది, వాడు సర్వనాశనం అయిపోవాల్సిందే. నాలుగోవాడు డబ్బు పిచ్చి, ఈడే జగన్మోహన్ రెడ్డి, వీడు సర్వనాశనం అయిపోవాల్సిందే. డబ్బు కోసం దేన్నైనా చేసేదానికి సిద్ధహస్తుడు సిద్ధుడు జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వెంకటేశ్వర స్వామినే కాదు, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ చెల్లిని, చిన్నాన్ని ఎవరినైనా కూడా మట్టు పెట్టి ఆ డబ్బు కోసం ఒక ఫ్రాక్షనిస్ట్ నైజం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. డబ్బు సంపాదనలో, రాజకీయ సంపాదనలో ఎవరైనా అడ్డం వస్తే ఒక ఫ్రాక్షనిస్టు ఖచ్చితంగా వాళ్ళని డబ్బు సంపాదించడానికి ఎదురు నానున్నాడా, చిన్నానున్నాడా, అమ్ముందా, చెల్లుందా అని ఎవరు చూడరు, ఎలిమినేట్ చేయటం వాళ్ళ పని. అలాగే డబ్బు సంపాదనలో దేవుడా లేకపోతే ఇంకోరా ఇంకోరా చూడరు వాళ్ళు, వాళ్ళకి అవసరం లే. ఎవరినైనా ఎలిమినేట్ చేసి లేకపోతే ఎవరినైనా తొలగించి ఏ పనైనా చేసి డబ్బు సంపాదించుకోవటమే ఒక ఫ్రాక్షనిస్ట్ లక్షణం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మరి రాజారెడ్డికి కంటే డబల్, లేకపోతే ఆయన ఎవరు వెంకటరెడ్డి అంటే ఆయన అప్పుడు మతం మార్చుకున్నాడంటే ఆయన కంటే డబుల్ క్యాండిడేట్ ఇతను. ఇతను డబ్బు కావాలి, డబ్బు కోసం ఏమైనా చేయాలి. వీళ్ళు మాట్లాడుతున్నదంతా ఇప్పుడు మేము తప్పు చేసాము చేయలేదని ఎవడు మాట్లాడటల్లా, జగన్మోహన్ రెడ్డి కూడా తప్పు చేయలేదని మాట్లాడటల్లా. ఒక పుణ్యక్షేత్రంలో ఏదో తెలుసో తెలియకో ఒక తప్పు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దాన్ని ఎందుకు బయట పెట్టాలి? అది హిందువులందరినీ కూడా అవమానపరిచినట్టంట. ఏంటంటే కల్తీ నెయ్యి జరిగినటువంటి ఇబ్బందిని బయట పెడితే అది భారతదేశంలో ప్రపంచంలో ఉండే హిందువులందరినీ కూడా ఇబ్బంది పెట్టినట్టంట. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పుని కప్పిపుచ్చాలట. వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చాలని చెప్తా ఉన్నారు వాళ్ళు ఈరోజు. ఎందుకంటే బయట పెడితే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయంట. అది ఇది ఎక్కడ ఎదురుదాడో నాకైతే అర్థం కావట్లా. మరి అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారని అన్ని గుళ్ళకి గోపురాలకు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు కావల్లో కూడా చాలామంది తెలిసి తెలియని వాళ్ళందరూ కూడా గుళ్ళకి గోపురాలకి చెప్పారు. ఆయన కూడా మన తిరుమల వెంకటేశ్వర స్వామి ఏమంటారు, కలియుగ దైవం ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే బిట్రగుంట వెంకటేశ్వర స్వామి. ఆయన ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని చెప్తున్న ఎమ్మెల్యే గారు కూడా నాకు అర్థం కాలేదు. ఆయన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు, ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే మన బిట్రగుంటకు సంబంధించి, కొండ బిట్రగుంటకు సంబంధించిన వెంకటేశ్వర స్వామి. వాళ్ళకి ఏమీ అర్థం కావట్లా. నేను చూసా ప్రెస్లో చూసి, ఏంటమ్మా ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని రెండుసార్లు చెప్పాడు. ఏంటంటే ఆయనకి మరి మతి భ్రమించిందో ఏమొచ్చిందో కానీ ఆయన వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. వీళ్ళు పట్టుకున్నారు, వీళ్ళు పట్టుకొని వీళ్ళకేమీ తెలియదు అక్కడ ఉండే వాళ్ళకి. అక్కడ ఏం జరిగిందో ఒక ఆయన ఎవరో చెప్తున్నారు, కాంట్రాక్టర్ ఎవరో అక్కడ ఒక ల్యాబ్ ఉందంట, ఆ ల్యాబ్ అన్ని పరీక్షలు చేస్తుందంట. ఆ ల్యాబ్లో ఉంటే అసలు తిరుపతిలో దాన్ని చెక్ చేసే సంస్థ లేదురా నాయన బాబు అని పక్క చెప్తా ఉంటే ప్రతి దానికంటే ఒక ల్యాబ్ ఉంటుందంట, దాన్ని పరీక్ష చేస్తారంట. ఆ పరీక్ష చేస్తే అది కాదని చెప్తే పంపించేస్తారంట. 319 రూపాయలకి ఎక్కడైనా నెయ్యి వస్తుందా అని ఒక పక్క అడుగుతూ ఉంటే ఈరోజు 475 రూపాయలకో 480 రూపాయలకో మరి నందిని నెయ్యిని తీసుకుంటా ఉంటే 315 రూపాయలకో 19 రూపాయలకో బట్టను తీసుకొచ్చి, లేకపోతే జంతు మాంసాలతో కలుసున్నటువంటి కల్తీ నెయ్యిని తీసుకొచ్చి దేవదేవుడు అని చెప్పుకునే వెంకటేశ్వర స్వామికి అపచారం చేసి, ఆ అపచారం చేసిన వ్యక్తుల మళ్ళీ గుళ్ళకు పోయి ఆ గుళ్ళల్లో ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఎంతకంటే నీచం, సిగ్గు, లజ్జ, మానం ఎవరికైనా మీకన్నా ఇంత ఘోరంగా ప్రవర్తించే వ్యక్తులు.
సహాయ సహకార కార్యక్రమాలు మేము అందరం కూడా పాల్గొన్నాం. వాటిలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ పెన్షన్లు 3,000 రూపాయల పెన్షన్ 4,000కు పెంచాం. 4,000 ఇచ్చే పెన్షన్ 6,000 రూపాయలు వికలాంగులకు ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. రేపు దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా 3 సిలిండర్లు ఇచ్చే పథకానికి కూడా అంకురార్పణ చేస్తున్నాం. ఈ రోజున ఇన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్కటి 1 by 1, 1 by 1 ప్రతి ఒక్కటి ప్రభుత్వం చేసుకుంటూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి స్కీముల్లోని స్కామ్లన్నింటిని కూడా వెలికి తీసి అవినీతి డబ్బుని తిరిగి ప్రభుత్వానికి జమ చేసే విధంగా అదొక కార్యరూపం చేసుకునే ఆ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఇప్పటి వరకు జరిగినటువంటి రచ్చ, మీరు చేసిన రచ్చ చాలు. ఈ రోజున హిందూ మతస్థులందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మతం కాని వారిని అక్కడ, మతస్థులు కాని వారికి అక్కడ పదవులు కట్టబెట్టారు. మతస్థులు కాని వారి, హిందూ మతం కాని వారికి అక్కడ కాంట్రాక్టులు అప్పచెప్పారు. హిందూ మతాన్ని గౌరవించిన వారికి అక్కడ మీరు పెద్దపీట వేశారు. ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి దేవదేవునికి చేసినటువంటి అపచారాలే. ఈ రోజున ఇన్ని అపచారాలు చేసిన మీరు తిరిగి మమ్మల్ని మీరు విమర్శించడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా దయచేసి మీరు ప్రతి దేవాలయంకి వెళ్ళండి, మీరు పరిశుద్ధులు కండి, మీ యొక్క ఆత్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి. చేసిన తప్పును మీరు ఒప్పుకొని దేవుని దగ్గర మీరు క్షమాపణ కోరండి, మీకు ఆ భగవంతుడి యొక్క క్షమాపణ దక్కుతుంది. కానీ మీరు అది చేయకుండా తిరిగి అవినీతిని బయటపెట్టిన దానికి, కల్తీ జరిగిన దాన్ని బయటపెట్టిన దానికి హిందూ మతస్థులు బాధపడుతున్నారని తిరిగి మీరు మాట్లాడటం అనేది అవివేకం, అజ్ఞానం. కావలిలోనే నిన్న మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకొని మాట్లాడండి. మీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అక్కడి నుంచి ఏం ఆదేశాలు వస్తే ఆ ఆదేశాల ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మాటల్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి, మనం మాట్లాడేది ఎంతవరకు సబు అని మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ గత 5 సంవత్సరాల మీ పరిపాలనలో ప్రజలు ఇక్కడ పడినటువంటి ఇబ్బందులు కానీ, మీరు ఇక్కడ మీ ద్వారా మీ అనుచరులు కానీ మీరు కానీ దోచినటువంటి అక్రమ లేఅవుట్ల ద్వారా, అక్రమ గ్రావెల్ తవ్వకాల ద్వారా, అక్రమ ఇసుక ద్వారా మీరు చేసినటువంటి అరాచకాలు 1, 2 కాదు. కావలి నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అరాచకాలన్నీ ప్రజలు మర్చిపోవాలని మీరు తిరిగి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వంపై మీరు విమర్శలు చేస్తున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, పేద ప్రజల యొక్క అవసరాలను గుర్తించే విధంగా ఈ రోజున ప్రతి కార్యక్రమాన్ని తీసుకొస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు మేలు చేయడానికి ఈ కూటమి ఏర్పడింది. ఈ రోజున గౌరవ నరేంద్ర మోడీ గారు 2047 సంవత్సరానికి మన భారతదేశం ఎలా ఉండాలి, మన రాష్ట్రం ఎలా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దృక్పథంతో, ఒక ఆలోచనతో వారి యొక్క ఆలోచనల్ని మనందరికీ తెలియజేసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. వీటన్నిటి మద్దతు మీరందరూ ప్రజలందరి మద్దతుతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. తద్వారా మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి అని అంటే మీడియా మిత్రుల ద్వారా వెళ్ళాలి. ఈ రోజున మీడియా మిత్రులు ఫోర్త్ ఎస్టేట్గా మీరు అందరూ కూడా చేస్తున్నటువంటి సేవ మరువలేనిది. మీ యొక్క మీడియా ద్వారా, మీ యొక్క సోషల్ మీడియా కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు ప్రజలందరికీ తెలియజేయాలి. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వారు చేస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు కానీ, వాళ్ళు చేసినటువంటి అవినీతి కోణాలు కానీ ఈ రోజున మేము బయట పెడుతున్నాం.
అవన్నీ కూడా ఒక్కొక్కటే బయటపడుతున్న సందర్భంగా వాటి నుంచి బయటపడడానికి తిరిగి మీరు ఎదురుదాడి చేయడం మొదలుపెట్టుకున్నారు. మీరు చేసినటువంటి అవినీతి నుంచి మీరు ఎదురుదాడి చేసినా కూడా తప్పించుకోలేరు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరిని శిక్షించడం జరుగుతుంది. మీరు చేసినటువంటి అవినీతి ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి పైసాని కూడా కక్కించడం జరుగుతుంది. అదేవిధంగా దేవదేవుని యొక్క తిరుమల దేవస్థానంలో మీరు చేసినటువంటి అపచారానికి తప్పనిసరిగా మీరందరూ కూడా శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంది, ఎవరైతే బాధ్యులైతే ఎవరైతే ఉన్నారో. ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ఈ రోజున ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, కూటమి నేతలైనటువంటి బ్రహ్మానందం గారికి, అదేవిధంగా పబ్బా సాయి గారికి, మరియు రిషి గారికి, మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇచ్చిన పత్రికా ప్రతినిధులందరికీ, అలాగనే సోదరులు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు సమావేశానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి సభ్యులుగా, పట్టణ అధ్యక్షులుగా మేమందరం కూడా ఈ సమావేశానికి రావటం, ముఖ్యంగా 10 రోజుల నుంచి ఏడుకొండలవాడు వెంకటరమణుడు మనమందరం పవిత్రంగా పూజించే సాంప్రదాయంతో, సంస్కృతితోటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుమల వెంకన్న లడ్డు కల్తీ గురించి ఈ 10 రోజుల్లో లడ్డులో కల్తీ జరిగింది అని ప్రకటించిన తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. హృదయంలో ముళ్ళు గుచ్చుకున్నంత బాధ అనుభవించారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ దేవుడు కాదు ఆయన, అందరి విశ్వాసం, నమ్మకం, ఆయన మీద ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రపంచ దేశాల నుంచి అనేక మంది వచ్చి ఆయన సందర్శించుకొని, సందర్శన అయిన తర్వాత ఆ లడ్డు తీసుకెళ్ళి ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా దాన్ని పవిత్రంగా తీసుకునే ప్రసాదం. ఈ మహాప్రసాదాన్ని కల్తీ చేసిన మహానుభావులు గత ప్రభుత్వంలో జరిగింది. అది ఎవరూ ప్రక్షాళనకు జరగటం లే. జరిగిన దాన్ని నేషనల్ డైరీ వాళ్ళు దాన్ని పరిశోధన చేయటం జరిగింది. 4 డైరీల నుంచి పోతే ఒకే డైరీలో జరిగింది. ఆ డైరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ కమిటీ చెప్పింది. చెప్తే స్వయాన కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, అయ్యా ఇక్కడ ఈ యొక్క లడ్డులో కల్తీ జరిగింది, ఈ యొక్క నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రకటించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరో కూడా ఏదంటే అది మాట్లాడరు. ఇది మనం గమనించాలి.
ఆషామాషా కాదు, రాజకీయాలు కాదు ఇది. ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న తర్వాత వాళ్ళు ఏది మాట్లాడినా పూర్తి ఆధారాలతోనే మాట్లాడతారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన ఆ పరిశీలన చేసిన తర్వాత, పరీక్షించిన తర్వాత వచ్చిన రిజల్ట్ని ప్రకటించారు. అయితే ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలుస్తున్నాడు. చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ఏదైనా మాట్లాడుకో, తప్పులేదు, రాజకీయ నాయకుడు కాబట్టి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నువ్వు ఈరోజు డిక్లరేషన్ కావాలా? నిన్నేమి నీ కులం అడగలా, నీ మతం అడగల, నీకు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంటే డిక్లరేషన్ ఇవ్వమన్నది బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అంతే కదా. నీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే డిక్లరేషన్ ఇవ్వు. నీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో రామతీర్థంలో రథం కాలిపోయింది, కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి రథం కాలిపోయింది, దుర్గగుడిలో సింహాసనం ఎత్తుకో వెళ్ళిపోయారు, ఎన్ని దగ్గరల మంత్రాలయంలో అపచారం జరిగింది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దేవాలయాల మీద దాడులు జరిగినాయి. ఆ రోజు నువ్వు ప్రక్షాళన చేయకూడదా? పశ్చాత్తాప పడకూడదా? మీ నాయకులు మీ కార్యకర్తలందరూ దేవాలయాలకు వెళ్ళి సంప్రోక్షణ చేయించకూడదా? ఈరోజు ఎందుకు చేస్తున్నారయ్యా? నువ్వు చెప్పావు, ఏం చెప్పావు? నా యొక్క పార్టీ ఒక రిలీజియన్ పార్టీ అని చెప్పుకున్నారు మీరు ఇప్పుడు దాకా. ఇప్పటికిప్పుడు మీకు ఎంతకు ప్రేమ వచ్చేసింది? లడ్డు మీద వచ్చిన ఇదిని ఈరోజు చిన్న లడ్డు అంటున్నావు. లడ్డు అది బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి లడ్డు నీకు చిన్నదిగా కనిపించచ్చు, కానీ మాకు విశ్వాసం ఉంది. కాబట్టి లడ్డుని నువ్వు తక్కువగా అంచనా వేయొద్దు. నిన్నేం మతం అడగలేదు, నిన్నేం కులం అడగలేదు. డిక్లరేషన్ ఇవ్వటానికి ధైర్యం లేని మాజీ ముఖ్యమంత్రివి ఈరోజు హిందుత్వాన్ని గురించి మాట్లాడుతున్నావా? ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడా చూడలేదు ఇలాంటిది. ఇది భారతదేశమేనా అంటున్నావు, ఇది హిందూ మతమేనా అంటున్నావు. నీ మతం నీది, నీ విశ్వాసం నీది, నీ యొక్క విధి విధానాలు నీది. మా మతం మాది, మా విశ్వాసం మాది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాం మనం. ఈ రాష్ట్రంలో అల్లకల్లోలను సృష్టించేదానికి దేవుళ్ళే దొరికారా మీకు? ఈరోజు మా యొక్క విశ్వాసాన్ని మీరు దెబ్బతీసేదానికి ఇన్ని రకాల కుట్రలు పన్నుతారా? ఎక్కడా నువ్వు చెప్పలేదే హిందూ ధర్మాన్ని గురించి. హిందూ మతం కాదది, హిందూ ధర్మం, సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం ఉట్టిపడేలాగా తిరుమల కొండ మీద ఉంటుంది. గతంలో మీ తండ్రి ఆ కొండని 7 కొండలు తీసి 2 కొండలు చేయాలనుకున్నావు. నువ్వు ఈ కొండలో వచ్చిన మొత్తం ఆస్తుల్ని ఎక్కడైతే హుండీల్లో వచ్చినాయో ఎంత పిడికొట్ట రమణ అని చెప్పి ఆయన పిడికిటితోటి రోకలేస్తారు. ఎంతో భక్తి బిడ్డ లేకపోతే ఇంకొక కోరికలు కోరుకొని ఆ కోరికలు తీరకపోతే ఆ కోరికకు మొక్కుంటారు. ఎత్తుకెళ్ళిన ఆ డబ్బుని నువ్వు తీసుకెళ్ళి ఇంకొక మతానికి అందజేసావు. నువ్వు ఇంకొక మతానికి ప్రోత్సహించావు. నువ్వు హిందూ మతాన్ని డెవలప్ చేయి, హిందూ ధర్మాన్ని ప్రోత్సహించు, హిందూ సంస్కృతిని తీసుకెళ్ళు, లేకపోతే సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళు, లేకపోతే వేద పాఠశాలను తయారు చేయి. అది చేయలా నువ్వు. మళ్ళా ఇక్కడ ఈ యొక్క ఈరోజు మూడు పార్టీలు కూటమి ప్రభుత్వము ముగ్గురిని కలిపి మాట్లాడుతున్నావు. కాబట్టి నువ్వు మానుకోవాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మా యొక్క విశ్వాసాల విషయాల్లో నువ్వు ఎక్కడన్నా ఎంటర్ అయితే సామాన్యులు కూడా బాధపడుతున్నారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రకటించిన దాకా ఎవరికి తెలియదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అందరిలో కూడా ఒక అలజడి వచ్చింది. ఇంకా అలాంటి నువ్వు కానీ తిరుమల కొండకి వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చే నువ్వు వెళ్ళాల. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. తర్వాత స్థానికులుగా ఉండేవాళ్ళు, ఎప్పుడు దేవాలయాలకు వెళ్ళని వాళ్ళు, దేవాలయాన్ని కించపరిచేవాళ్ళు, దేవుళ్ళని విమర్శించేవాళ్ళు, నాస్తికుల కన్నా ఘోరంగా మాట్లాడేవాళ్ళు ఈరోజు దేవాలయాలకు వెళ్ళారు. చాలా సంతోషం. ఈరోజు ఈ అవకాశం అన్న కల్పించారు. మళ్ళా మీరు అందరూ దేవాలయాల బాట పట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. మీరు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనం దేవుడి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉందని మీరు కూడా పరిగెత్తుకుంటా దేవాలయాల బాట పడుతున్నారు. మీకు అందరికీ కూడా మా తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి తిరుమల వెంకన్న జోలికి ఎవరూ పోవద్దని చెప్పి, తిరుమల వెంకన్న జోలికి వెళ్తే చాలామంది హృదయాలు బాధపడతాయని చెప్పి, దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టు భగవంతుని మీద ప్రసాదంలో మీద ఇష్టం వచ్చినట్టు పత్రికల్లో రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు అపవిత్రం చేసినందుకు మీరందరూ కూడా దేవుడి దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసాం, బిట్రగుంటలో ఒక ఆయన పాత్రికేయ సమావేశంలో మాట్లాడాడు. ఆయనకి నేను చెప్తున్నా, మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను పాదయాత్రలతోటి తిరుమలకి వస్తానని చెప్పి మొక్కుకుని పాదయాత్రకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ పనికిమాలిన వ్యక్తి ఒక గ్రూపులో పోస్ట్ పెట్టాడు. ఏందాయనంటే, ఇటీవల జరిగిన పరిణామాల దృష్ట్యా కొండ బిట్రగుంటలో ఉండాల్సినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొన్ని అనివార్య కారణం చేత ఇరిపోయినాడు గుళ్ళో నుంచి అని చెప్పి పోస్ట్ పెట్టాడు. సిగ్గుందా నీకు? భగవంతుణ్ణి వేలాది సంవత్సరాల నుంచి మనం పుట్టినప్పటి నుంచి దేవుణ్ణి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని ఎంతో వేల మంది కష్ట నష్టాలతో వచ్చి మొక్కుబడి తీర్చుకుంటూ భగవంతుని పెట్టి ఆరాధిస్తూ ఉంటే, మేము పాదయాత్ర చేసి వచ్చేటప్పుడు భగవంతుడు వెళ్ళిపోయినాడు గుళ్ళో నుంచి అని పనికి మళ్ళీ మాట్లాడమంటే మీకు సిగ్గు లజ్జ మీకు ఉందని చెప్పి అడుగుతా ఉన్నాయి. మీరందరూ కూడా ఆ గుళ్ళు ఆ దేవుణ్ణి మీరు మొక్కుతున్నారుగా, ఎందుకు మీకు నోట్లోంచి ఆ మాట వస్తాయి?
ఇప్పటికైనా మీరు సిగ్గుతో తల వంచుకొని చేస్తున్నటువంటి అపచారం చేశాము, మనం తప్పు చేశాము, ఈ తప్పు మనకు కాదు, ఇది మనతోనే అంతం కావాలా, మన బిడ్డలకి ఆ తప్పు తగిలి మా బిడ్డలు మరో విధంగా తయారు కాకూడదని చెప్పి ఆ తప్పు తెలుసుకుని మరొకసారి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చినా, వెంకటేశ్వర స్వామి లడ్డు విషయం మీరు మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని తరిమి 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 కొడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఆ లడ్డు విషయంలో ఈ విధంగా మేమందరూ పత్రికల విధంగా మళ్ళీ మనం పవిత్రంగా భావించే లడ్డు విషయం మాట్లాడిన ఆ భగవంతుని ఒకసారి మమ్మల్ని అందరినీ కూడా క్షమించమని ఆ భగవంతుని కోరుకుంటాం. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.